అన్నమయ్య జిల్లా రాజంపేట నియోజకవర్గం టిడిపి ఎస్సీ నాయకులపై వైకాపా దాడిని ఖండించిన చమర్తి. టీడీపీ నేత మందశ్రీనును పరామర్శించిన తెదేపా పార్లమెంట్ అధ్యక్షుడు చమర్తి జగన్మోహన్ రాజు బాధితులకు మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లకు సూచన. నేడు రాజంపేట పట్టణం నందు పర్యటిస్తూ ముందుగా ప్రభుత్వ ఆసుపత్రి చికిత్స పొందుతున్న తెలుగుదేశం పార్టీ ఎస్సీసెల్ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మంద శ్రీనివాసులు మరియు వారి కుటుంబ సభ్యులను ఆసుపత్రి నందు పరామర్శించి వారి ఆరోగ్య పరిస్థితిపై డాక్టర్లను అడిగి తెలుసుకున్న తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అధ్యక్షులు చమర్తి జగన్మోహన్ రాజు. అనంతరం ఆయన మాట్లాడుతూ చిన్న చిన్న తగాదాలను, కుటుంబ సమస్యలను, భూ సమస్యలను ఆసరాగా తీసుకొని రాజకీయ దురుద్దేశంతో వైసీపీ నాయకులు దాడులు ప్రోత్సహించడాన్ని ఇక మీదట సహించబోమని ఆయన హెచ్చరించారు. తక్షణమే దాడి చేసిన వారిపైన కేసులు నమోదు చేసి పూర్తి స్థాయిలో విచారణ చేసి బాధితులను కఠినంగా శిక్షించాలని ఆయన కోరారు. ఆంధ్ర తెలంగాణ స్టేట్ ఇన్ఛార్జ్ ఎం రామచంద్రయ్య, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ శ్రీ రవిబాబు.
నువ్వేం చెప్పావు? పోలీసులతో మాట్లాడేసి వస్తా అన్నావు. సరే అమ్మ, మాట్లాడొచ్చినాక బయలుదేరండి మీరు, మొత్తం నేను రాసిస్తానని చెప్పాను. ఈయనకైతే చెప్పలేదు, ఈయన లేరు.
వాళ్ళు వాళ్ళు ఏమన్నా వచ్చినారా? పోలీస్ కానిస్టేబుల్
నాకు కలవండి. నిన్న నిన్న డ్యూటీ ఉంది కదా, ఉందా కదా కేసు. మేడం నిన్న డ్యూటీ డాక్టర్
కానిస్టేబుల్స్ రాలేదు.
నిన్న మేము ఇప్పుడే.
అన్నీ మేము చూస్తాం కదా,
సార్, ఇది ఇంతటితో పోయేది కాదు సార్. మా ఆయనకి ఎట్లయినా ప్రాణహాని ఉండాలి.
మేము చూస్తాం. ఆల్రెడీ ఇచ్చారు కదా, అవన్నీ మాట్లాడతాం. ధైర్యంగా ఉండండి. సో మీరు పాండి చూడండి, మీరు బట్టలు వస్తుంది, బయలుదేరండి.
పది నిమిషాలు.
రాజంపేట ప్రాంతంలో గత ఐదు సంవత్సరాలుగా అధికారాన్ని చెలాయించి దురహంకారంతో ఉన్నటువంటి వాళ్ళు ఇప్పటికింకా వాళ్ళ అహంకారాన్ని మాను మానుకోలేక ఒక్కసారిగా తెలుగుదేశం పార్టీ నాయకుని ఇంటి మీద పైకి దాడి చేయడం జరిగింది.